ఎక్కువ లెక్కిచ్చిన ఎద్దేది?
ఎక్కువ లెక్క ఇచ్చినదంటే సోమయ్య దగ్గర మనం ఎక్కువ అమ్మినాము, ఎక్కువ కొనింది కూడా మనం నాలుగు లక్షల ఎనభై వేలకు అదే కొన్నాం. నాలుగు లక్షల ఎనభై వేలు కొని ఆరు లక్షలకు అమ్మినాం,
నాలుగు లక్షల ఎనభై వేలు కానీ ఆరు లక్షలు.
ఆరు లక్షలకు అమ్మేసాం. అది తప్ప ఇంకా మామూలుగా ఎక్కువ అంటే మొన్న రెండు వేల పదిహేడులో కొన్నాం, నాలుగు లక్షలు కొన్నాం పదిహేడులో.
పదిహేడులో.
అది ఇది జమ్మిసీడు అని తెలంగాణలో నాలుగు లక్షలు కొన్నాం. అది కూడా బాగానే చేసింది. అతను తీసినాక మళ్ళీ మనకు మళ్ళా తెలంగాణలో కొన్నాం రెండు లక్షల యాభై వేలకు మాకు పందాలు చేసింది. ఏదో మా డబ్బు సంపాదించి, నాకైతే ఎద్దుల కొరత ఏం లేదు. నాకు సంపాదించి సచ్చింది ఒకటి, పోదొకది.
భూదోహదే.
అంటే సంపాదించింది, పేరు సంపాదించింది, అన్ని విధాలు చెప్పి సంపాదించింది ఒక పోదొకదే. అంటే రాష్ట్రం తిప్పింది అదే. ఎక్కడ పోయినా కానీ కూడా దాని పౌరుషం ఏందో, దాని జాతకం ఏందో, కోర్టులోకి పోతే కాలు దూకి రంకె కొట్టి కాడి కిందికి పోవాలి,
కాళ్ళు దువ్వి రెక్కి కొట్టి కాడి కిందకి వెళ్ళాలి.
కాడి కిందికి పోవాలి. దాని పౌరుషం అటువంటిది. పోయినాక వెనకండి చేసేదే లేదు అది. ఒకవేళ కాలు దిగు, రుమకాయలు దిగు, దుమ్మకాయలు దిగు, రాయి రాకపో వచ్చినా రాకపోయినా అది ఈడ్చాల్సిందే.
సీనియర్ కాడిందా?
ఆ సీనియర్ మచ్చు అదే చెప్తే ఎర్రగుంట ఎర్రగుంట శాసనం ఉంది అని చెప్తే కదా.
ఎర్రగుంట శాసనం ఉంది,
ఆ జూనియర్లు బాగానే రెండు, మళ్ళీ పూదొకది అరివరాంది, అరివరాంది మచ్చుగానే బాగా ఉన్నాయి, బాగా చేసినాయి.
హరివరాంది
అంటే సీనియర్ వాళ్ళకు దాని స్టేజీ కొంచెం వయస్సు కూడా పెరిగింది, ఆరోగ్యరీత్యా కూడా కొంచెం డల్గా కాళ్ళ నొప్పి వచ్చింది. అది కాళ్ళ నొప్పి వచ్చి ఒక సంవత్సరం ఖాళీగా ఉండి మళ్ళీ తొక్కున్నది, తొక్కుని కూడా ఎర్రగుంట తోలింది. తోలిన తర్వాతనే గడ్డ పసాపురం వచ్చి దాన్ని రెండు బేటాయిస్తున్న తర్వాతనే అది స్ట్రోక్ వచ్చేసింది.
స్ట్రోక్ వచ్చింది.
స్ట్రోకే ఇన్నే కట్టేసాము, ఇది ఇన్నే గాడిని అది అటు అరుగున్నది, అరుగు మేము ఎంత కూరుకొని కాపు తాగుతున్నాం బేటేసి వచ్చి చూస్తున్నానే ఎదుట వణికా ఏం వణుకుతానే ఆ గ్లాస్ కింద పెట్టి నేను ఆదాలు వచ్చి ఇటు దూకి చిన్నగా పగ్గమిడిచి ఆడి పట్టుకుపోయినా నడుచుకుంటూ వచ్చింది. అడిగి ఆడికి వచ్చిన చిన్న కాలు ముడిచా, ఏదో బా కాలు ముడిచిందని చెప్పి తట్టాని తట్టాసిన ఏం లేదు, చలనం లేదు దాని దగ్గర. అట్టే ముడిసి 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 అట్టే కాలు పడిచా, అట్టే కాళ్ళు అట్టే పెట్టి కట్టే వెళ్ళిపోయా.
నిజంగానే స్ట్రోకులు వస్తాయి ఎద్దులకి, వస్తాయి అసలు.
స్ట్రోక్
ఎందుకంటే ఈ మధ్య కూడా ఎక్కువ చనిపోవటాలు జరుగుతున్నాయి స్ట్రోక్.
చనిపోయేటప్పుడు బోరెడ్డి కేసు అట్టే చనిపోయింది. అదే సేమ్, అదే సేమ్ మాది కూడా అదే సేమే. ఇన్ని అది కూడా దాని దాని బలం అంటే మేము ప్రతి పందానికి పోయేటప్పుడల్లా ఆ దేవుణ్ణి ఆ జిల్లా చెట్టు కాడ పూజించుకుని పోతుంటాం. పందానికి పోయేటప్పుడు ఎద్దులు నిలబెట్టి టెంకాయ కొట్టుకుని పోతుంటాం. ఆ జిల్లా చెట్టు కాడ అదే జిల్లా చెట్టు కాడ చనిపోయింది.
జిల్లేడు చెట్టు కాడ, ఆ జిల్లేడు చెట్టు కాడ చనిపోయింది.
మాకు అదే అదృష్టం. దాని అదృష్టం మీద అప్పుడే కొక్కిలేని రావడం రాత్రికే, బ్యాండ్ అప్పుడే సాయంత్రం నాలుగున్నర చనిపోయింది. ఆరు గంటలకు తాపన కూడా అయిపోయింది. ఆరు గంటలకు తాపన కూడా చేసినాం.
ఈ పదిహేను సంవత్సరాల నుంచి ఆ జిల్లేడు చెట్టుని అంతే మేము పెంచుతున్నారు.
ఉండాలి పదిహేడు సంవత్సరం నుంచి జిల్లా చెట్టు.
జిల్లేడు చెట్టు ఏదో కొంతమంది ఉంచకూడదు అంటారు ఇంటి ముందు,
అది ఏందో మాకైతే ఒక ఆయన పాపం శెట్టి ఆయన ఆయన ఇచ్చిపోయినాడు, మొలక ఇచ్చిపోయినాడు, సన్న మొలక. ఆ సన్న మొలక ఇచ్చినామంటే అది వేసినామంటే మాకైతే చాలా కలిసి వచ్చింది.
కలిసి కలిసి వచ్చిందంటారు.
చాలా ఇబ్బంది అయితే పెట్టలేం, మాకు ఏం నష్టం ఏం జరగలేదు.
చాలా మంది జిల్లేడు చెట్టు ఇంటి ముందు ఉంచరు.
ఉంది సార్ అన్నారట, అది చాలా మంది అన్నారు. అదే కొంతమంది మా ఇంటికాడికి ఎవరు వచ్చినా అన్నమాట అంటున్నారు. ఇంకా అది ఉన్నే మేలట ఉసిరేగి చెట్టు అది ఉందే అని పర్లేదు, జిల్ల చెట్టు మాత్రం వద్దన్నారు.
ఉసిరి చెట్టు
అయినా మేమైతే దానివల్ల అయితే నష్టపోలే.
ఇప్పటికీ ఇంకా అద్దె పెంచుతున్నారు బాగా పెద్దగా.
పెంచుతున్నాం ఇప్పుడు మా ఇంటి మూడింట్లో ఉన్నాయి,
ఇప్పుడు ఇలాగే ఆ!
ఉన్నాయి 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 ఏం ఇబ్బంది లేదు. ఆ ఇంటికి
హ్మ్.
ఆచార్య ఇచ్చినాడు.
హ్మ్.
సరే ఆయన ఇచ్చేది ఎందుకు పోతే సన్న మొలక అదే, అది బత్తది నేను కూడా ఊహించలే.
హ్మ్.
సరే నాటే దానిలో ఆయన ఇచ్చేదని నాటేసినాము.
ఆ!
అది ఇంకా పెరుగుతా పెరుగుతూ పోయింది. అప్పటికి ఎద్దులు కూడా లేవు, ఇది ఇచ్చాలకు ఎద్దులు కూడా లేవు.
ఆ! హ్మ్.
ఇంకా మామూలుగా ఆనుంటే స్టార్ట్ అవుతుంది. ఎద్దులైతేనేమి ఒకవేళ సంసారం కూడా అప్పటికి అంత ఈ రెండు వేల ఆడి కూడా లేవు, అంత పొలం కూడా కొనలేము, మళ్ళీ మధ్యలో కూడా కొన్నాంలే.
హ్మ్. హ్మ్.
అయిపోయినాక వ్యవసాయం కూడా బాగా చేసినాం, బాగా పట్టుకొట్టింది. అన్ని విధాల దేవుడు సహకరించి ఈ రోజుకి మాకు ప్రాణ నష్టమేం జరగలేదు. ఎక్కడ పోయినా ఎద్దుల కాడికి పోయినా ఏ ఇబ్బంది ఏం జరగలేదు. ఏ తన్నించుకోవడమో పొత్తించుకోవడమో ఇబ్బందులు అయితే ఏం జరగలేదు.
పొత్తులు ఎవరితోన్నా కట్టారా?
పొత్తులతో కట్టాం, పెదపుత్తతో కట్టాం.
హ్మ్. కదా!
పెదపుత్త మామూలుగా వెంకట సుబ్బారెడ్డిని వెంకట సుబ్బారెడ్డిని అతనిది అరవై నాలుగు సైజు, మాది వచ్చేసి అరవై సైజు.
ఆ! హ్మ్. అరవై నాలుగు. హ్మ్.
యాడంటే కట్టింది అది మైలవరం.
హ్మ్.
ఆయన రాజీవ్ గారు పెట్టినట్టు పందెం,
ప్రజారాజ్యంలో పెట్టారంట అప్పుడు.
ప్రజారాజ్యంలో రాజీవ్ గారు పెట్టి అరవై వేలు సెకండ్ కొట్టి అరవై వేలు చెక్కు రాయించారు. చెక్కు
చెక్కు.
మొయ్యలే, అది రాలే.
మీకు కూడా రాలేదు డబ్బులు?
మాకు కూడా ఎవరు ఇచ్చారు, రాలే రాలే.
ఇది ఏ విభాగం? కేటగిరీయా?
Category
oh!
sub junior, sub junior category అయిపోయి సబ్ జూనియర్.
sub జూనియరా?
లెక్క చెక్కి గుళ్ళ లెక్క చెక్కిలే ఏం రాలే.
ఒక్క నయా పైస ఇంటికి రాలే. అసలు మాకే చేతులు వచ్చి ఇరవై వేలు అయితే అయిపోయింది డబ్బులు. రామకృష్ణుడు ఒక్కరికి వచ్చింది. కేసు కాదు, కోర్టు కాదు, ఏం కాదు. ఏం అంటే చెక్కు రాయించాడా అతను ఏదో అనుకోకుండా ఒక లక్ష రూపాయలు బ్యాంకులో వేసి పడింది అది.
ఆ! ఆ! ఆ!
ఆ టైంకి చెక్కు ఇచ్చినాడు, ఆ చెక్కు ఇలా పాస్ అయింది.
చెక్కిస్తున్నాడు.
ఆయనకు అదృష్టం అది. అరవై
అంటే నాకు తగిలినలో అది ఆ పందెంలో మీరు మూడో వ్యక్తి.
మూడో వ్యక్తిరా.
ఆ!
అవు అవు కరెక్టే.
ఇంటర్వ్యూలో కూడా మీరు అన్నారు ఇందాక పవనంజీ గారు అని అన్నారుగా, ఆ పవనంజీ గారు కూడా ఏదో ఫస్ట్ కొట్టారంట, ఆయనకి చెక్కి ఏదో మంచి బండి ఇచ్చారంటగా.
చాలా మంది అప్పుడు ఆయనకి ఇచ్చలేదు.
బండి బండి
ఎవరికి? అబ్బా అది ఎద్దుల బండి ఇచ్చాడు, మరి బ్రహ్మాండంగా అది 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 చూపిపో చూచాపో.
ఆయన కూడా ఇదిగో ముచ్చటంగా చూసుకోవటానికి ఈ బండి తప్పితే మాకు ఏమి వేరేది ఏం మిగలలేదయ్యా అన్నారు.
బండి తప్ప వేరేది ఏమి ఇచ్చింది లేదు. అయితే భోజనం బాగా పెట్టాడు, భోజనం కూడా సూపర్గా పెట్టాడు.
ఆ,
మంచులకు మాత్రం పొద్దున ఇడ్లీ సాంబార్ రసం అన్ని మట్ట ఏం ఇబ్బంది లేకుండా మధ్యాహ్నం భోజనం కానీ ఏ లోటు లేకుండా చేసి పెట్టాడు.
ఆ, ఆ, ఉమ్.
నైట్కు భోజనాలు కానీ అన్నీ చేసినాడు. డబ్బులే తీయలేదు, అన్ని చెక్కులే. దానికోసం ఒకసారి యుద్ధం కూడా చేసినాం పోయి.
ఆ,
ఎవరు? అల్లూరు శివ అల్లూరు శివన్న, పెదకోట శివనారాయణ, నేను పోయినాను.
ఆ, ఆ, ఆ,
చోటపల్లి రామకృష్ణారెడ్డి కారు వేసుకొని పోయి ఇంటికాడ పోయి చాలా ఏం లాభం లేదని వదిలిపెట్టేసినాం.
ఆ. వదిలిపెట్టు.
రాదు లెక్క అని తెలిసిపోయింది మాకు.
ఉమ్.
వాడు అప్పుడు సెక్యూరిటీ ఎక్కువ పెట్టుకున్నాడు, బాగా సెక్యూరిటీ పెట్టుకొని ఊళ్ళో ఉంటే ఉంటాడు, లేకుంటే ఎక్కడో నేను అక్కడన్నా ఇక్కడన్నా నేను చిరంజీవి టికెట్ ఇప్పించిన అదో అదో బండి, ఈ బండి ఇచ్చినాడు.
ఆ.
ఆ బండి
పవన్ చౌదరి గారు కూడా అదే అన్నారు, డబ్బులు అయితే రాలేదు కనుక మొన్న కలకాలం చూసుకోవడానికి బండి ఒకటి అయితే ఇచ్చారు, ఆ ఒక్క పని మంచి చేశారు అన్న.
బండి ఒకటి మాకు అది మైలవరం మైలవరం బండి అని గుర్తొచ్చింది. మైలవరం బండి అప్పుడు ఆ మైలవరం వేసింది పెద్ద పొత్త వెంకట సుబ్బారెడ్డి మాది పొత్తేసాం.
ఆ, ఆ.
ఎద్దులు పెట్టాలా మనం పెడదామన్నా అని ఆయన సలహా ఇచ్చినాడు. సరే మీరంతా సహకరించే నేను ఏమైనా చేస్తాలన్నా పై ఒక్కన్నాం, బండి ఎక్కినాం, పోయి చుట్టూ తిరిగినాము, నాలుగుళ్ళు కొన్నాము. అతను సెలెక్ట్ చేసిన ఎద్దులే కొన్నాం, ఆయన సెలెక్ట్ చేసింది కూడా రామస్వామి.
ఎవరు ఎవరు ఆయన పేరు? రామస్వామి.
రామ ఈ ఊరే పుచ్చకాయలపల్లి, ఈ ఊరే పుచ్చకాయల రామస్వామి.
ఏ ఊరు? ఈ ఊరే పుచ్చకాయలపల్లి రామస్వామి.
ఆయనే కొంచెము అన్నా పెట్టాలంటే సరే పెడదామంటే నీ మోదుంటే పెడదాంపా నేను సాగుతామని పెట్టినాము. అయితే ఆ తిరిగినాడు, మన అమ్మడు వచ్చినాడు. ఏడేళ్ళ వరకు ఒక్క నయా పైసలు లెక్క తీసుకోకుండా చాకరీ చేసినాడు. మనకి ఎద్దులమ్మడైతేనేమి, పందాలకైతేనే, బేటాలకైతేనే అన్ని విధాలా వచ్చినాడు పాపం. మనమైతే మనం అయితే పెదంతులకేమో మనం ఇచ్చిన డబ్బులు తక్కువ డబ్బులే, మనం వాళ్ళు అనుకునేంత ఆశించినంత డబ్బులు ఇలే, తక్కువ డబ్బులకి ఇచ్చినా మనకు ప్రేమతో వచ్చినారు వాళ్ళు. మన ఊర్లో వాళ్ళకైతే మనం అదే మాకు <laughs> డ్రైవర్లలో తక్కువ డ్రైవర్ అతనే. అదే ఎవరు తోలే మాకు తప్ప, మళ్ళా మాకు తప్ప ఎవరికి కానీ ఒక్క తోలను కూడా తోలే. తోలితే మాకు తోలుతా, లేకుంటే కింద వేస్తా నాకు అదే.
పుల్లప్పకి ఎంత ఇచ్చారు లెక్క?
నేను చెప్పకూడదు అవన్నీ, మామూలు తక్కువ ఏదో ఏటా ఏ ముప్పై వేలు ఇచ్చాను, ఓ నలభై వేలు, ఓ పది యాభై వేలు అట్లా అంతే ఇచ్చినా కానీ తక్కువే తక్కువే
తక్కువే ఇచ్చింది అయితే. పిల్లలకి కూడా చాలా తక్కువేగా
తక్కువే. పిల్లలు కూడా చాలా తక్కువేలే, ఇలా కూడా తక్కువ. ఎవరికి డబ్బులు అయితే మేము పెద్దగా ఈ ఇప్పుడుండే సిచ్యువేషన్ అయితే నేను సాకలేము, కష్టం.
<laughs> ఇప్పుడుండే సిచ్యువేషన్ అయితే
ఎవరు ఒకవేళ ఉండాలి అమెరికా వాళ్ళు డబ్బులు ఉండేటోళ్ళు సాగగలుగుతారేమని, ఇప్పుడు మేమైతే సాగలేము. ఎందుకంటే ఉండే పరిస్థితి చెప్పాలంటే భూమిని నాలుగు లక్షలు నాలుగు లక్షలు మూడు లక్షలు ఐదు లక్షలు అంటే ఎక్కడ తేవాలి?
<laughs>
ఒక పాటు తేవ కదా, తెచ్చిన సంపాదించిన డబ్బులలో వాళ్ళకి ఇవ్వాలా, దాంట్లో ఒక ఎద్దు గుణం అయితే పోతుంది. అట్లా ఏదో దేవుని అయితే మనకైతే తక్కువ మొత్తంలో వాళ్ళైతే వాళ్ళ మనకు ప్రజలు చేయడం లేదు, మనం వచ్చి కాడ తీసుకున్నారు, మనకు వచ్చిన కాడ పని చేసినారు. పది సంవత్సరాలు ఏకదాటికి వచ్చినారు.
పూదోట పూదోకది అసలు ఎప్పుడు చనిపోయింది?
అదే
ఎందుకు చనిపోయింది? అసలు పూదోకది ఎప్పుడు చనిపోయింది?
ఎప్పుడు అంటావా డేటా
ఒక డేటే వద్దులే, ఒక సంవత్సరం సంవత్సరం
పద్మూడు సంవత్సరం రెండు వేల పదమూడులో
రెండు వేల పదమూడు సంవత్సరం రెండు వేల పదమూడు పదమూడు సంవత్సరంలో పూదొకటి చనిపోయింది.
చనిపోయింది.
సరే, ఈ చనిపోయిన తర్వాత మళ్ళీ ఏ జత మీకు సెట్ అయింది?
మళ్ళా జ జత మన చింతకుంట కాడ తెచ్చాం.
చింతకుంట దగ్గర
అది చచ్చిపోయినాక పూదకు చనిపోయినాక గడ్డపాసావ సీతాంబరది పుల్లల చెరువుది
పుల్లల చెరువుది.
పదమూడు పద్నాలుగు పదహైదు వరకు తోలేవి.
ఇది కుంట దగ్గర ఉన్న పుల్లల చెరువా?
ఈ కుంట దగ్గర, కుంట దగ్గర కాదు అది, గిద్దరు దగ్గర, ఖమ్మం దగ్గర.
గిద్దలూరా?
అదే గిద్దరు దాటినాక ఉంది పుల్లల చెరువు. అది మామూలు రంగస్వామి స్వామి ఉందే దేవాలయంలో, ఆ దేవాలయం పక్కలో ఉంది, ఆ ఊరు పక్కలో. అది అయినాక మూడేళ్ళు వదిలేవి, పదమూడు పద్నాలుగు పదహైదు వరకు వదిలేవి. ఇది గడ్డపాసాపురము పుల్లల చెరువుది రెండు సెట్ చేసి అవి సీనియర్కు
సీనియర్కు.
సీనియర్కి ఎక్కడ పోయినా సెకండ్ ఫస్ట్ తోలుతూ వచ్చినాయి.
మీకు పోటీదారులుగా ఎవరు ఉండేవాళ్ళు అప్పుడు సీనియర్లలో?
ఒకటి వాళ్ళు సోటపల్లెలు బాగున్నారు మాకు.
ఆవిడపల్లి మీ దాయిదులు.
ఆ సోటపల్లెలతో పడుతున్నాం మేము, మా దానిలే ఇంకా వాళ్ళు మేము వాళ్ళు ఒకవేళ వాళ్ళు కొడితే వాళ్ళు ఫస్ట్ పడితే వాళ్ళు ముందు అనుకో తగులాడుతున్నాము. పెద్ద పుత్తోళ్ళు ఉన్నారు, పెద్ద పుత్తోళ్ళు అంటే ఆ పెద్ద పుత్తోళ్ళు ఆ దామోదరుడు కూడా ఉన్నాడు అప్పుడు.
దామోదర్ రెడ్డి గారు కూడా.
ఆ దామోదరుడు అంటే వాళ్ళు వచ్చినప్పుడు మనము వాళ్ళు దామోదర్ రెడ్డి పడినప్పుడు మనకు మూడో ప్లేస్ వస్తున్నాయి. మళ్ళీ ఆపద ఎందుకు మూడు కానీ నాలుగు కూడా రావచ్చు, ఎందుకంటే అట్టనే అది మంచి మంచి కాంపిటీషన్లలో ఒక రకమైన కాంపిటీషన్లో పడినప్పుడు మాకు ఫస్ట్ సెకండ్ మేము చౌటపల్లిలో మేము పడినప్పుడు మాకు ఫస్ట్ వల్ల మేము సెకండ్ పడతా వచ్చినాం, కింద పడతా మీద పడతా వచ్చినాం వాళ్ళు కానీ మేము కానీ.
ఉమ్. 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 ఉమ్.
మళ్ళీ అవి అవి ఇంకా ఏదో మాకు కొంత పిల్లలు వేరు అవుతారా సమస్య వచ్చినాక అమ్మాలనే ఆలోచన వచ్చింది.
ఉమ్. ఉమ్.
అమ్మ అంటే ధర కూడా బాగానే అమ్మేసాం. ఒకదాన్ని దాన్ని గడప సవరం నాలుగు లక్షలకు అమ్మినాం కాదరబాద్ నాసుబడికి, మన పుత్తూరు దగ్గర నాసుబడికి.
ఉమ్. ఉమ్.
ఇది వచ్చేసి తెలంగాణకే పోయింది. మన దాసనారాయణ ఉండే దాసనారాయణ మేము రెండు లక్షల అరవై ఐదు వేలకు అది కొమ్మ కొమ్మది మాకు కావాలా మాకు కావాలి అని వాళ్ళు అడిగినారు.
ఉమ్. దాసనారాయణ. ఉమ్.
ఒకటి నాది సింగల్గానే ఇచ్చామని ఎత్తిచ్చిన వాళ్ళకి.
ఉమ్.
ఆయన కూడా డబ్బులు లేకుండా ఎత్తిచ్చిన ఎత్తిచ్చిన
డబ్బులు లేకుండా వచ్చిందా లెక్క?
మళ్ళీ ఎందుకు మనకైతే ఎవడు మనం ఎవరికి ఎగరదెంగలే, మనకు ఎవడు ఇవ్వకుండా పెట్టలే.
ఉమ్. ఉమ్.
మనం మనం వాళ్ళు ఇచ్చారు పాపం, మనం ఇచ్చాం.
ఉమ్.
అది దాసనారాయణ కూడా అప్పెత్తిచ్చాం, ఆ తెలంగాణ కూడా అప్పెత్తిచ్చాము, గడప సవర్ సీతారెడ్డి కూడా అప్పెత్తిచ్చాము.
ఉమ్. ఉమ్.
ఆయన కూడా మనకు మొత్తం డబ్బులు ఇచ్చేసాడు. ఎవరేం మనిషి మీద నమ్మకం.
ఏదైనా మనిషి మీద నమ్మకం. ఉమ్.
మనము ఎప్పుడైతే ఇవ్వగలుగుతామో వాళ్ళు కూడా మనకి ఇవ్వగలుగుతారు.
<laughs>
మనం ఏదైనా ఒక తోకలుంటే వాళ్ళ దగ్గర కూడా ఒక తోక ఉంటారు. కొందరు ఏమైతే దాన్ని ఎత్తుకుపోయినాక పని చేయకపోతే నీ ఎద్దొద్దు నీ యాతలొద్దు అని అనేటోళ్ళు ఉన్నారు.
ఉమ్.
అవన్నీ మన ఒకవేళ మాకైతే అది ఉలవసారి కూడా పని చేయలే.
ఆ.
మూడు లక్షల డెబ్బై వేలు పట్టుకొచ్చిన, మూడు లక్షల డెబ్బై వేలకు పట్టుకొచ్చిన పందాన్ని కట్టి ఒక్కటే పందెం ఆడినాం, పనికి రాలేదని తీసేసి నలభై వేలకు అమ్మినా.
ఎంత? ఆ. ఎంత?
నలభై వేలకు నలభై వేలకు డబ్బులు మిగదంగానే చేసిన.
నలభై వేలకు. ఉమ్. ఉమ్.
మా వాళ్ళేమో కొందరు అట్టా ఇట్లా అంటే అయ్యా వద్దు మనం బయట దిలాడితే రేపు పొద్దున ఏలు పెట్టి చూపించారు.
ఉమ్. ఉమ్.
ఒకవేళ ఇంకా కావాలంటే కొంత కూర కోరుకుందాం, టైం కోరుకుందాం, టైం కోరుకుని ఇస్తాం అంటే టైం కోరుకుని పాపం వాళ్ళు కూడా చింతించలే, ఇబ్బంది పెట్టకుండా ఇచ్చేసేసి
ఉమ్. ఉమ్. ఏమైనా లెక్క ఏమైనా తగ్గించారా అట్నా?
ఏం తగ్గించుకోలే. నేను అడగలే, నేను అడగ ఆయన పక్కన పాపం మంచి వడ్డీ తీసుకొచ్చి మధ్యన రాజబాబు ఇచ్చినాడు.
అంటే ఆ డబ్బులు వేరే అతను ఇచ్చాను. రాజబాబు రాజబాబు
ఉమ్.
రాజబాబుకు మనం ఏదో నీ మా ఫ్రెండ్స్ అయ్యి ఫ్రెండ్స్గా మంచి నా మంచిని మనం లెక్క తీసినట్టు అడగాలి. ఎద్దునైతే అడిగినా బాగుంటుంది కానీ మధ్యన డబ్బులు ఇచ్చి అడుగుతాం ఏమంటే ఇంట్రెస్ట్
ఉమ్. అవును. ఉమ్.
అడగలే, అదొకటి అసలు ఇచ్చేసాం.
ఉమ్. అసలు ఇచ్చేసారు.
ఇంట్రెస్ట్ అయితే అడగలేదు, ఆ మంచి అడగలేదు. నేను తీసుకుని అనడానికి కూడా నా దగ్గర కూడా కొంచెం ఇబ్బంది పని అని ఆ మంచి కూడా కనుక్కున్నాడు కాబట్టి ఆ మంచి కూడా అడగలే.
మెయిన్ పందాల్లో ఇప్పుడు ఈ పందాలు చివరి టైంకి వచ్చారు, పద్దెనిమిదికి క్లోజ్ చేశారు.
ఓ
ఎందుకని స్కూల్ని ఒకసారిగా క్లోజ్ చేయాల్సి వచ్చింది?
అంటే అబ్బాయిలకు మ్యారేజ్లు అయినాయి, ముగ్గురు కొడుకులకు ముగ్గురు పెళ్ళి అయినాయి.
ఉమ్. ఉమ్.
పెళ్ళి అయినాక విడిపోవడం అనేది దాన్ని సాకే స్తోమత నా దగ్గర లేదు.
ఉమ్. ఉమ్.
అప్పటికి మామూలుగా యాక్చువల్గా ఇంకా జీతగాలు గీతగాలు లేరు మాకు, ఎంతసేపు మేము సొంతం చూసుకునే వాళ్ళమే.
ఉమ్. ఉమ్.
అప్పటికి పిల్లలు వాళ్ళ భార్యలు వాళ్ళ పిల్లలు వాళ్ళ సంసారం వేరైనాక దీని మీద మోజు తగ్గింది.
ఉమ్. మోజు తగ్గింది.
మోజు తగ్గినాక చెడిపోతాం చెడిపోతాం అనే ఆలోచనతో అప్పుడు తీసేయాల్సి వచ్చింది.
ఉమ్. ఉమ్.
ఒక సంవత్సరము కడాగానే పోయిన తర్వాతనే తీసేసాం. ఇంకొక సంవత్సరం ఉన్నాయి కడా వీళ్ళు పంచుకున్న తర్వాత కూడా కాకపోయినా కూడా అంటే పోరాడినాము ఒక సంవత్సరం.
ఉమ్. ఉమ్.
ఎందుకు తీ ఊరికి మళ్ళా ఇది చేసి అవి చేసి ఎద్దులు చెడిపోవడము పనులు కాక జరగక అనేది ఒక వద్దని ఎత్తేసాం.
ఉమ్.
ఎత్తేసిన తర్వాత మళ్ళీ చిన్న అబ్బాయి ఏమో పట్టుకొచ్చినాడు, ఒక్కడే సింగిల్గానే పట్టుకొచ్చి ఒక సంవత్సరం పోరాడినాడు.
ఉమ్.
సెట్ కాలే సెట్ కాలే సెట్ కాకపోతే ఇంకా వాడి ఉద్యోగానికి దీనికి సెట్ కాలేదని వాడు వదిలేసి హైదరాబాద్ వెళ్ళినాడు.
సెట్ కాల. ఉమ్. ఉమ్.
మళ్ళీ దేవుని అయితే మనకు అదృష్టం కలిసి వచ్చే మళ్ళీ ఏమన్నా అది ఎంతవరకు కానీ ఇంకా నేనైతే
ఉమ్. <laughs> మనిషిలో ఎక్కడో కోరిక అయితే కొంచెం ఉంది.
ఖచ్చితంగా ఉంటుంది.
ఆ.
ఇప్పుడు ఇంకోటి జూదగానికి ఖచ్చితంగా ఉంటుంది.
ఆ.
జూదమానాడు వ్యవసాయం చేసినట్టుడు, ఏదన్నా ఈ పైరు వేసినట్టు ఆ పైరు వేయాలా, సేద్యం చేసేటోనికి, గొర్దోలుటోనికి అవన్నీ నిఘా ఉంటాయి చూడు.
ఉమ్. ఉమ్.
ఆ నిఘా కంపల్సరీగా వాళ్ళకు ఏడోసారి కోరిక ఉంటుంది, ఒక్కసారి ఒక్కసారి అని అన్న ఉంటుంది అది.
<laughs> ఆ. ఆ.
అది అట్లా మనకు కూడా
ఏ ఏ కాలం ఎప్పుడు కలిసి వచ్చింది, ఎప్పుడు కొంచెం అలా మెరుద్దామని
అది అది కూడా అది ఆలోచన ఎప్పుడో పెడితే మనకు మేలే, పెడితే మేలే, మనం కూడా ఇంకా బాగా మందితో కలుస్తాము, ఉత్సాహంగా ఉంటాం అనేది ఆలోచన ఉంది. కాకపోతే ఇంకా ఇప్పుడు ఇంకా మనకు టైం కలిసి రావాలి కదా, కలిసి రావాలి కదా, చాలా సహకరించాలి.
టైం కలిసి రావాలి, కాలం సహకరించాలి.
అది ఎప్పుడైనా మాకు డెవలప్ అవుతారు మళ్ళా వాళ్ళే సార్ తోలేదానికి వచ్చారు వచ్చారు, వాళ్ళకేం ఇబ్బంది ఏం లే.
ఉమ్. వాళ్ళే పుల్లపై వాళ్ళు వేస్తారు. ఉమ్. బాగా అసలు ఇబ్బంది పెట్టిన క్షణం ఏమైనా ఉంది అసలు పందాలు ఇస్- బాగా ఇసుకొచ్చింది ఈ- ఇది ఈ పందాల్లో బాగా ఈ జ్ఞాపకంలో కానీ పశుపోషణలో కానీ బాగా ఇబ్బంది పడి ఇసుకొచ్చిన క్షణం ఏమైనా ఉందా?
ఈడ్చడన్నా ఏం లేదు ఏం లేదు, మా మామూలు మోజుగానే సాకినాం కానీ ఎక్కడ కానీ ఏదానికి రాజీపల్లె.
ఏం లేదు. మౌస్ గారిని తాకారు రాజీబల.
తిండికి మామూలుగా విజయవాడ ఉంటే ఖర్జూరాలు తెప్పించండి, ప్యాక్ ప్యాకు ప్యాకు మామూలు బుక్ చేసేది రాజబాబే చేస్తానే.
ఉమ్. ఉమ్.
దానికి పండుకోవడానికి మ్యాట్లు అయితేనేమి ఏ ఏ కొరానా కూడా మాకు ఏ లోటు పెట్టలే.
ఉమ్. ఉమ్.
తిండికి ఏ పొద్దు కూడా ఒక్క రోజు కూడా దానికి ఈ దాన ఈ పొద్దు ముట్టలేదు అనుకోకుండా దానికి ఏ వస్తువు పాలతో సహా పెడుతున్నాం.
ఉమ్.
పాలు కానీ
లే, ఇసుకొచ్చింది అసలు ఈ ఆర్థికం చూడలేక, ఈ డ్రైవర్లు మెయింటైన్ చేయలేక, ఈ సెట్ ఈ సెట్ కాక.
అంటే ఒకసారి వచ్చింది, ఒక్కసారి ఏమో వచ్చింది, ఒకసారి వాళ్ళు కూడా
ఆ, ఎందుకురా నాయన మనకి ఈ టెప్పులు డబ్బులు వదిలించుకుంటా కూడా మళ్ళీ ఇది ఒకటి
వాళ్ళు కూడా కొంచెము అదే మనము వాళ్ళను ప్రెజర్ చేయడం వల్ల వాళ్ళు ఏం చేశారు అంటే మీరు ఎటు తోలుతారు అటు తోలుతారు మనం అనడం వల్ల వాళ్ళు కొంచెం ఇబ్బంది పెట్టారు.
ఆ, ఆ, ఇబ్బంది పెట్టారు.
మళ్ళీ ఇబ్బంది పెడితే ఒక మళ్ళా దాంట్లో సర్దుకుని మళ్ళా ఒక మళ్ళీ మళ్ళీ వేరే వాళ్ళని ఏం పెట్టుకోలే, వాళ్ళే మళ్ళీ కొన్నాళ్ళు ఆగినాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
బాయ్ బా అనేది కూడా కొర వచ్చింది నువ్వు అన్నట్టు, బాయ్ బా ఎందుకు ఇంత పెట్టి వాళ్ళను ఇబ్బంది పెట్టి మనం ఇబ్బంది పడాల్సిన సమయం వచ్చింది కదరా అనేది కూడా కొంచెం తగిలింది ఒకసారి.
ఉమ్, ఉమ్, ఉమ్,
సరే మళ్ళీ తగిలినాక మళ్ళీ వాళ్ళు వచ్చినాక మళ్ళీ మామూలు సరదా మామూలు అయిపోయింది.
ఉమ్,
అదే ఆలోచన వచ్చింది ఒకసారి అయితే నువ్వు అన్నట్టు ఎందుకు బా ఈ ఇంత అనిపించింది.
ఉమ్, ఉమ్, ఉమ్.
సరే మళ్ళీ సరదాగా అయిపోయింది, వెళ్ళిపోయినాం. సరదాగా అయితే వెళ్ళిపోయినాం బాగా
లేదు, ఈ కోర్టుకి వెళ్తే అలా కోర్టులో అడుగు పెట్టగానే పెద్ద పుల్లారెడ్డి వచ్చాడు ఈ రోజు ఫస్ట్ కొడతారని ఏళ్ళలో కేకలేసిన కోర్టు ఏదన్నా ఉందా?
బా మచ్చుగా మచ్చుగా మాటూరు అయితేనేమి, మన మన నయనాలపై అయితేనేమి, ప్రథమనంది అయితేనేమి, మామూలుగా వచ్చే నేను నన్ను చూసి కాదు, ఊదో ఒక ఎద్దు వచ్చిందంటే వాళ్ళకే అదే ఊలలు అదే కేకలు, అదే కేకలు వేసే కొద్ది కాళ్ళు తవ్వుతుంది, లంకలు పడుతుంది.
మస్తుగా. ఆ, ఆ, ఉమ్, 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 ఉమ్. <laughs>
అది ఊదొకది వచ్చా వచ్చా ఆ ఎద్దు పాల పొలంలో ఆడిన నాళ్ళు వాళ్ళ ఎద్దులు పాల పొలంలో ఆడిన నాళ్ళు వాళ్ళ ఫస్ట్ పందెం తీసిన తర్వాతనే వేరే వాళ్ళు సెకండ్ థర్డ్ ఆలోచన చేయాలా అనే ఆలోచన ఉంటారు.
పూదొకది. ఉమ్, ఉమ్, ఉమ్,
ఏ ఏ ఎద్దు పెట్టే యజమాని కూడా అప్పట్లో వాళ్ళ ఎద్దులు ఫస్ట్ వాళ్ళకే Marthala Pedha PullaReddy ఫస్ట్ పూదొకది దుబ్బ తెచ్చిందంటే పాల పళ్ళ వరకు అప్పట్లో వాళ్ళ ఫస్ట్ తీసి కొంత మనం చూసుకుందాం లేరా అంటున్నారు.
ఉమ్, ఉమ్. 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 ఉమ్.
వచ్చా వచ్చే పెద్ద పుల్లారెడ్డి వచ్చారు. ఎక్కడ పోయినా ఒకేసారి వరుసగా మూడు రోజులు ఆడినాం.
ఉమ్. ఓకే సార్, మూడు రోజులు.
ఒకేసారి మూడు రోజులు వరుసగా మూడు రోజులు ఫస్టే,
ఉమ్.
వరుసగా మూడు రోజులు ఫస్టే, ఎక్కడ తేడా లేకుండా.
ఉమ్.
మళ్ళీ ఇంటికి పోయి మళ్ళీ ఎద్దులు మార్చుకొచ్చుకున్నారు. ఈ పొద్దు వాళ్ళని పడగొట్టాలని చెప్పి ఇంటికి పోయి మళ్ళీ ఎద్దులు మార్చుకొచ్చుకొని నేను తిప్పలు పడ్డా, ఎవరైనా చేతగాలే.
ఉమ్.
ఇదే ఉయ్యాలవాడ నా మీద పగబట్టి చాలా రోజులు చేసినాడు.
<laughs> అది ఈ ఉయ్యాలవాడ ఓబుల్ రెడ్డి గారా?
అదే మండలంలోనే ఇదే ఎలుగొట్లోనే ఇప్పుడు ఆడ దిగినట్టు కాదు, ఈడ ఆడ కొట్టేట్టు కాదు, ఈడ కొట్టేట్టు కాదు, ఈడ ఎలుగొట్లో కొట్టాలా నీకు తెలుసా అని అన్నాడు.
ఆ. ఆ. ఆ.
అదే ఎలుగొట్టునే మళ్ళీ మళ్ళీ ఫస్ట్ కొట్టాం ఆయన మీద కొట్టాం.
ఆ. కొట్టారా? ఉమ్.
అవి వినేంత వరకు ఎవరైనా చేతగాలే.
ఉమ్. అదే పందాల పరంగా అయితే ఉండాలిలే, నేను కొట్టాలి, నేను ఫస్ట్ రావాలని.
అట్ట అనుకోలే, మామూలు అవి ఈడ్చనే మనం ఈడ్చినాం, అవి ఈడ్చినాయి కాబట్టి మనం కూడా సాధించినాం. ఉయ్యాలవాడ వాళ్ళకి బాగా బాగా అయితే మా నాన్న అయితే బాగా మెచ్చుకుంటున్నాడు.
ఉమ్.
ఎద్దులు మీ ఎద్దులు ఎవరు ఎవరు చేయలేదు ఎద్దులు అంటున్నాడు అప్పట్లో.
ఉమ్. ఉమ్. ఓబుల్ రెడ్డేగా.
మళ్ళా ఓబుల్రెడ్డి మళ్ళీ ఏమంటే మళ్ళా మంచిగా గుండాల్సి
ఆ.
కాదు దీనంత కాదన్నా మంచి, మళ్ళా పొగిడినా మంచి.
కాదని చెప్పిపోయినా మంచి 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 ఫస్ట్ ఉయ్యాలవాడ వాళ్ళే ఈ ఎద్దులతో ఏంది బండొచ్చా దీనిలోకి ఎంత పిసుక పిల్లలమైన అయ్యి
ఆ.
ఆయన మాకన్నా ముందు ఉన్నాడు.
ఆ.
మాకంటే సీనియర్లే అని అంటున్నాడు.
ఆ.
అంటే ఏ మా కొత్తగా పెట్టుకున్నాము, సరే వచ్చి రండి పోతే పోతే ఒకవేళ పోతే పోతుంది అని అనుకున్నాము.
ఉమ్.
అదే ఆయనే ఇదే నంద్యాలలో కూర్చొని ఏమంటా అంటే ఇలాంటి ఎద్దును కొనాలంటే ఇలాంటి ఎద్దు పుట్టక పుట్టి ఇలాంటిది ఈడ్చాలంటే ఇదే ఆవును ఎగువారిచ్చి పుడితే గానీ మళ్ళీ ఇటు ఎద్దు పుట్టదు అన్నాడు ఆయన చెవులెడ్డి.
ఆ. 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 <laughs>
అంటే ఆ పూట అట్టండి అది, ఏడు పట్టండి అది, అది మొరాయిపల్లి అది.
ఉమ్. ఉమ్. మోరాయిపల్లి.
మొరాయిపల్లి మామూలుగా మైదుకూరు దగ్గర ఆరు కిలోమీటర్లు ఉంటుంది మైదుకూరుకి.
ఉమ్.
మామూలుగా మళ్ళీ పుట్టుకట్టండి అది.
ఉమ్.
అది పుట్టిగడ్డ గమని అంటే చూడు వల్ల అది పుట్టిగడ్డ మంచి ఫోటో, మంచి అందగాడు.
ఉమ్. గలాట పడ్డారు ఎక్కడన్నా?
అప్పడం పుట్ల చిమ్మిరెడ్డి పుట్ల చిమ్మిరెడ్డి మేము ప్రొద్దుట హౌసింగ్ కాలనీలో పడ్డాం పడ్డాం పడ్డాము కానీ కాకపోతే ఊరికి ఒక చిన్న సమస్యలు పడి ఆడ మామూలుగా పందెమైతే ఆగలేదు.
<laughs> ఆ? ఆ. ఆ. ఉమ్. ఉమ్. ఉమ్.
అలా పెద్ద మనుషులు వచ్చి బాగా ఎదురుమల పన్నాం, బాగా కొట్టుకుండే స్థితికి వచ్చిందాం.
ఆ.
మళ్ళీ వచ్చినాక పెద్ద మనుషులు తిరగ చేసి స్ట్రాంగ్ చేసి వద్దు ఇది పద్ధతి కాదు మన పందాలు పోయిన వాళ్ళమని పెద్ద మనుషులు చెప్పి మళ్ళీ సర్దుబాటు.
ఉమ్.
మళ్ళీ ఆయన మేము బాగా క్లోజ్, మళ్ళీ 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 వ్యతిరేకత ఏం లేదు.
<laughs> మళ్ళా.
అయితే కాకపోతే కొన్నాళ్ళు ఉన్నది, కొన్నాళ్ళు వ్యతిరేకత.
ఆ.
అదే ఆయన ఆయన నెలలకు వచ్చే మా వాళ్ళు తాగి అల్లరి చేయాలని చూసినారు, వద్దని చెప్పినాము.
ఆ. ఉమ్.
మనం ఆ పద్ధతి కాదు, మనం ఎద్దుల పందెం పెట్టలేము, మనకు వాళ్ళు పద్ధతి తెచ్చి మనం అవతల పోయినా వాళ్ళు చేయకుండా మనకోరు కదా, అది పద్ధతి అని మేము కూడా వద్దని చెప్పేసి మానేసినాము.
ఉమ్. ఉమ్.
ఆయన కూడా ఇప్పుడు కూడా ఈ రూట్లో పోయినా కంపల్సరీగా మా దగ్గరకు వచ్చిపోతాడు.
ఉమ్.
ఆయన పుట్ల చిమ్మిడితో ఒక్క గలాడ జరిగింది, ఎక్కడ గలాడ జరగలేదు మాకు, ఎక్కడ గలాడ జరగలేదు.
ఇంకెక్కడ గలాట జరగ.
ఒక్క పుట్ల చిమ్మిడి మాకు ఆయన కొత్తగా పెట్టుకున్నాడు, మేము ఆ పుట్లో కొత్తలో అయినాము.
ఉమ్.
తెల్లనే వారంగా మళ్ళీ ఎద్దులు ఆయనకి ఇచ్చినాం జత ఎద్దులు ఫస్ట్లో.
అదే ఆయనతో గొడవ పడి ఆయనకే జ జత ఎద్దులు సార్.
అంటే ఫస్ట్ ఇచ్చిన ఫస్ట్ ఇచ్చిన ఫస్ట్ ఇచ్చిన తర్వాత మళ్ళీ రెండో తడ ఆయన మేము కాంపిటీషన్ ఉన్నారు.
ఉమ్.
ఆయనమే ఫస్ట్, మేము ఫస్ట్ మా సబ్ జూనియర్లో.
ఉమ్.
ఆయన మేము ఇద్దరం పొట్టు కూడా కట్టుకున్నాం.
ఉమ్.
ఆయన వేసి అంటే పుల్లడే ఎరుగుంట పోయినా పందెం సున్నీకి ఎరుగుంట పోతేనే నీ ఎద్దు నా ఎద్దు పొత్తేస్తావు అన్నాడు అన్నా.
ఉమ్.
మా వాళ్ళు ఎవరు లేరు అప్పుడు, అంత రెడీ పోయినారు. నేను అక్కడ రాత్రి రాత్రి ఎత్తుకుపోయి కట్టించిన కొడితే ఆయన పేరే పెట్టుకున్నాడు ఆడ.
ఉమ్. ఆయన పేరు పెట్టుకున్నాడు. ఉమ్.
ఆయన ఆయన పేరు ఇక్కడ దిగుంట్లో నా పేరు పెట్టుకోవాలా నెట్టో పొత్తు మాట్లాడుకున్నాము.
ఉమ్. ఉమ్.
ఆయన అక్కడ ఫస్ట్ కొట్టి ఇక్కడ ఫస్ట్ కొట్టి, ఆడ ఆయన పేరు మీద ఫస్ట్ కొట్టాం, ఇక్కడ నా పేరు మీద ఫస్ట్ కొట్టాం.
ఉమ్.
దిగుంట్లో నేను ఫస్ట్ కొట్టా, అక్కడ ఆయన పేరు. అప్పుడు బాగా రికార్డు రికార్డు పందాల్లో
పందాల్లో పందాల్లో కానీ విడిగా ఈ పశు పశువుల్లో కానీ ఏదన్నా చేయని నిందని ఏమన్నా మోసారా మీరేమన్నా? ఇలా పలానా వాళ్ళు అపార్థం చేసుకున్నారు పలానా విషయంలో, ఎద్దుల విషయంలో కానీ
ఇక అవన్నీ ఏం జరగలేదు, అవేం జరగలేదు.
అయ్యేం జరగదు.
మాకు అపార్థం చేసుకొని వాళ్ళ మీద మేము అపార్థం చేసుకోవడం కానీ వాళ్ళు మా మీద అపార్థం చేసుకోవడం ఏం జరగలేదు.
ఉమ్. ఉమ్.
ఒకవేళ ఎద్దులు ఏదన్నా పొరపాటు అవిలా ఏం అవిలా ఏం జరగలేదు మాకు. ఒక ఆదాట జరిగింది మాత్రం హౌసింగ్ కాలనీ ప్రొద్దుటూరు
ఏదన్నా మీ దగ్గర ఉన్న ఎద్దుల్లో ఒకదాన్ని మంచి లెక్క కడిగిన తర్వాత తర్వాత అది ఆ లెక్కకు పోనిది ఏదన్నా ఉందా?
ఉంది. మొన్ననే అంత రెండు వేల రీసెంట్లో రెండు లక్షల డెబ్బై వేలు పట్టుకొచ్చిన దుల్లును దానిలో first category sub junior junior వరకు తెలియంది అది.
ఆ. ఆ.
దాన్ని తొమ్మిది లక్షల యాభై వేలు పది లక్షల దాకా పద్నాలుగు లక్షలకు అడిగింది. పద్నాలుగు లక్షలు మేము చెప్పినా తొమ్మిది లక్షల యాభై వేలకు వచ్చి ఆగిపోయింది.
ఉమ్. తొమ్మిది లక్షల యాభై వేలు.
తొమ్మిది లక్షల యాభై వేలకు వచ్చి ఆగిపోయి మళ్ళీ ఆరు లక్షల కేఎన్ రావు కాదు మన చింతకుంటది మొన్న మొన్న వెనకాల లాస్ట్ పొజిషన్లో అదాన్ని ఇచ్చేసాం ఇక్కడికి.
ఉమ్.
అదే అదే గన్నవరం రాజబాబే అమ్మించింది పాపం. మళ్ళా మన గన్నవరం రాజబాబే అదే మామూలుగా ఉలోశారలకే వెంకటరత్నానికి కొనిచ్చాడు, ఆవంచి కొనిచ్చాడు, ఆవంచి కొనిచ్చాడు.
గన్నవరం రాజా గారు. ఉమ్. ఉలవచారు వెంకటరత్నం గారికి. ఉమ్.
మళ్ళా క్యాష్ నెట్ క్యాష్ కట్టినాడు ఆ రోజు.
ఉమ్.
నెట్ క్యాష్ కట్టి మళ్ళీ వద్దు మా పొద్దు నెట్ క్యాష్ కట్టి లారీ తీసుకొచ్చుకున్నారు, తోలుకుని తొమ్మిది
ఏంటి అసలు గన్నవరం రాజా గారితో ఉన్నటువంటి అనుబంధం ఏంటి?
మంచి మనకు పోయినప్పుడల్లా ఏదైనా సలహా కానీ ఏదైనా కానీ మంచి ఇస్తాడు, మనకి ఏ ఇబ్బంది లేకుండా.
ఉమ్.
ఇంటికాడ పోయినాము మనం ఒకసారి ఫస్ట్ ఏం చేశానంటే నా ఎదురు కొనాలని చూసినాడు.
ఉమ్.
గన్నవరం పందాన్ని పోయినాను.
ఉమ్.
అదే హరివరాంది మన పురిటిగడ్డకి ఇచ్చిన రెండు బాగా కంబైండ్ బాగున్నాయి.
ఉమ్.
ఇక్కడ ఫస్ట్ కొట్టాం, అదే పొట్ల చెడు ఇద్దరం కంబైండ్ పెట్టినా నేను అన్నీ ఒకసారి ఏం చేసి నైనాల ఇక్కడ మా నైనాల పొలకు వచ్చి అరుచుకున్నామా, వాళ్ళు అరుచుకున్నాం, మనం అరుచుకున్నామా.
ఉమ్. ఉమ్.
నేను అట్లా కాదమ్మా, మనం కావాలంటే అతన్ని ఓడియాలంటే ఎద్దు మీద పట్టుబట్టి ఓడియాలన్నాం.
ఉమ్. ఉమ్.
అప్పుడు ఓడియాలంటే ఎద్దు మీద పట్టుబట్టాలంటే మాది ఒకటి ఈ పూజ ఒక సాల్లే.
ఉమ్.
అప్పుడేమనుకుంటే మన వాళ్ళు ఒకసారి ఎద్దుంది కొందామన్నారు, పాడినాం, అరవై ఎనిమిది కొనిచ్చాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
అరవై ఎనిమిది కొన్నాం, వెనకం ఎత్తుకొచ్చాం. డబ్బులు లేకపోతే కూడా మాలో క్రిస్టియన్స్ ఇది డబ్బులు ఇలా వారానికి ఇచ్చామని సరే పరెడ్ అన్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
వారానికి తీసుకుని ఇచ్చినాం.
ఉమ్.
వాడిని రమ్మని ఇంటికాడికి వచ్చి తీసుకుని వెళ్ళి డబ్బులు విషయం అయినటువంటి ఆ అరవై ఎనిమిది పెట్టినాక అంతా గలాట పన్నాక కొట్టాలనుకునే దానికి మూడు నెలలే తేడా, రెండు నెలలే తేడా, నెలన్నరే
ఉమ్. ఉమ్.
వాళ్ళు ఎమ్మిగనూరు వచ్చారు పందానికి, మేము ఎమ్మిగనూరు పందానికి పోయినాం జూనియర్లో.
ఉమ్.
అవి మేము వాళ్ళు ఫస్ట్ తోలారు, తోలి పెట్టారు, మేము దాన్ని దాటిచ్చాం.
ఉమ్. ఉమ్.
దా అదే పుట్ల చిమ్మిడిని పొద్దుటూరు పొద్దుటూరు మంచి రికార్డు ఎద్దులు అవి, మంచి రికార్డు అవి కూడా మేము సన్నవేం కాదు.
ఎవరు ఫస్ట్ తోలింది? ఉమ్, పొద్దుటూరు. ఉమ్.
దానిలో మేము క్రాచ్ చేసాం.
ఉమ్.
క్రాచ్ చేస్తేనే రాష్ట్రం అంతా వణికింది.
ఉమ్.
ఏమంత సన్నది కాదు అది, రాష్ట్రం అంతా. ఎందుకంటే అప్పుడు పుట్ల చిమ్మిడి కాంపిటీషన్లో ఉండే దానిలో బిత్తరపరిచి కొట్టాలకు
ఉమ్. ఉమ్.
మా తోలాలకు బిత్తరపోయింది. అన్ని ఫోన్లు గిన్లు బాగా ఏగిపోయాయి.
ఉమ్.
అప్పుడు గన్నవరం రాజులో కొనాలని నేను గన్నవరం రాజుబాబు ఆ ఊరికి పోయినాం, అట్టే పందానికి పోయినాం.
అప్పుడు గన్నవరం రాజు గారు కొన్నారు.
ఆ నుంచి గన్నవరం గన్నవరం పందెం పెడితే మన శ్రీలంకడ పెడితే ఆడికి పోతే ఆడికి వచ్చి మూడు రోజులు నా దగ్గర కాడనే వండుకోవడము, మాట చూడడము, చేయడము, రావడము, పోవడము, ఇంటికాడికి పిలిచిపోయి చేయడం.
గన్నవరం. ఉమ్. ఉమ్.
అన్న తీసుకుంటాను ఎద్దులు తీసుకుంటాను అని బేరం పన్నెండు లక్షలు మేము చెప్పాం.
ఉమ్.